కొలువైన పాట పాడితే ఇరవై ఏడు ఉన్నారు అట్లాంటి గొప్ప రచయిత మిట్టపల్లి సురేందర్ సినిమా రచయితగా రచయిత సరి గట్టిగా చప్పట్లు కూడదాం మిట్టపల్లికి ఇప్పుడు మనకు మిఠా పాలింపిస్తాడు మరి మిఠా ఏం చూస్తాడు వద్దాను మిట్టపల్లికి స్వాగతం సుస్వాగతం అందరికీ నమస్కారం భయా ఓన్ టైం లేదు ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకున్నాడు రవి అని నేను ఒకవేళ ఒకవేళ పొలాంగ్ చేసిన అనుకో ఏం మైక్ మైకిస్తా అంటే మేం ఇస్తాం అంత బాపదు అందరికీ ఈ పుస్తక ప్రదర్శనలో పాట నేపథ్యాన్ని వినడానికి ఎంతో దూరం నుంచి వచ్చి పుస్తకాలు కొనుక్కొని మా పాటలు విన్నప్పటికీ మళ్ళీ మా మాటలు వినడానికి పాట వినడానికి పాటతో మాకున్న అనుబంధాన్ని వినడానికి మీకు మాతో ఉన్న అనుబంధాన్ని తెలియజేయడానికి ఇక్కడ కూర్చున్న మీ అందరికీ మోకరిల్లి నమస్కరిస్తున్నాను చాలా చిన్న నాకు పెద్ద నేపథ్యం ఏమి కాదు చాలా చిన్న విషయం నాది పాట నాకు పరిచయం అయింది మీలాగనే సహజంగా మా అమ్మ దగ్గరనే పరిచయం అయింది కాకపోతే మా అమ్మ దగ్గర పరిచయం అయినప్పుడు ఆ పాట గురించి నా శ్వాసకు తెలుసు కానీ నా ధ్యాసకు తెలియదు మా అమ్మ పాట పాడితే నా శ్వాస ప్రశాంతంగా నిద్రపోయేది అప్పుడు నాకు ధ్యాస లేదు నాకు ధ్యాస వచ్చిన తర్వాత నేను విన్నప్పుడు మా ఇంట్లో ఒక పాట ప్లే అయ్యేది సీనారాయణ రెడ్డి గారు రాసిన పాట సాయి జ్యోతిలో షిరిడి సాయి మహత్యం అని ఒక సినిమాలో ఒక పాట వచ్చేది అయితే అప్పుడు ఆడియో క్యాసెట్స్లో పాటల్ని రికార్డ్ చేసుకొచ్చుకుని ప్లే చేసుకునేది నచ్చిన పాటల్ని అంటే మా నాన్న ఒకసారి ఏం చేసిందంటే దాంట్లో ఈ సాయిబాబా పాట ఒకవైపు నక్సలైట్ పాటలని ఒక దిక్కి వేయించుకొచ్చింది ఆయన ఆయన కాన్సెప్ట్ అది బట్ అది ఏమైపోయిందంటే మిస్ అయిపోయి ఎట్లయింది చూడండి అది వెలిగించినావు జ్యోతులు నీటితో తొలగించినావు వ్యాధులు ఊదితో నుడులకు అండవు స్మృతులకు అండవు నుడులకు పొంగవు పాపాలు కడిగేసే పావన గంగవు ఎంతెంత దయనీ ఓ సాయి ఈ పాట వచ్చేది ఈ పాట వచ్చినప్పుడు మా ఇంట్లో అంతా ఫస్ట్ రోజు ఆడియో క్యాస్ చేసినప్పుడు చాలా సైలెంట్ ఉన్నారు ఈ పాట వచ్చిన సేపు వింటారు మా మీద పాలు వింటుంది నడుస్తుంది దీని వెనకాలనే పాట వస్తుంది పోతి గట్టిగా గింత నానేస్తా ఉండు అద్దరిపోవాలి భూగోళం పోతి ఈ రామన్న రాగానే మా నాన్న చక్కన క్యాసల్ ఇచ్చి పక్క కేసిండు అయ్యి ఎందుకు ఎత్తాను నాన్న పాట బాగుంది కదా వింటా ఉంటే అందరు మనం వింటున్నాం కదా బాగుంది కదా పాట అన్న ఆ రోజు మా ఊర్లో పోలీసులు ఏదో చెకప్కి వచ్చారు అరే గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ స్కూల్లో పోలీసులు పడుకున్నారు ఈ పాట అంటే మనల్ని మొత్తం వేడికాడికి పిండి పిప్పి ఎత్తారు ఆ పాట అందుకే తీసిండ్రా అన్నాడు అప్పుడు నేను చాలా చిన్నపిల్లని పన్నెండు ఏళ్ళు ఉంటాయి నాకు ఆలోచించిన నేను ఆ ఆలోచన ఏమైపోయింది అంటే ఎదిగి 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 ఆలోచన నాతో పాటు ఎదిగి నా లోపల పాటగా అవతారం ఎత్తింది అది ఎట్లా అంటే సాయిబాబా పాట పాటే రామన్న మన గద్దరన్న వాడిన పాట పాటే కానీ చూడండి పాటకి ఎంత ప్రభావం ఉందో ఆ పాట వింటే మా నాన్న హాయి ఉన్నాడు ఈ పాట వింటే భయపడ్డాడు అంటే పాట లోపల నేను రెండు రకాల విషయాల్ని నా చిన్నతనం నుంచే గ్రహించిన ఒకటి అందరినీ సంతోష పెట్టే పాట ఇంకొకటి సంతోషంగా లేని వాళ్ళ కోసం సమాజం మీద దాడి చేసే పాట నేను దీంట్లో రెండింటిని ఎంచుకున్నా

ఇది మన మీద దాటికి దిగిన వాళ్ళకి అణిచివేయాలని చూసిన వాళ్ళకి అందరికీ మాతృస్వామ్య ఉద్యమాన్ని తెచ్చి తిప్పికొడితే తెలంగాణ తల్లి గర్భంలో పుట్టిన ప్రతి కొడుకు బిడ్డ ఈ భూమి స్వాతంత్ర్యం కోసం యుద్ధం చేసిడు అది నేను లాలిత్యంతో తెలుగు తెలుగుబాటు రాసిన అది నేను విన్నా మా నాన్న భయపడ్డా అతను చైతన్యవంతుడు అయినప్పటికీ ఆ రోజు పరిస్థితులకు భయపడ్డ మా నాన్న లోపల చైతన్యం అందిస్తుంది దీన్ని రాసిన దాని తర్వాత అందరిని సంతోష పెట్టగలిగే పాట కూడా ఒకవైపు మాత్రమే పాటలు రాయొద్దు అనేది నా సంకల్పం అది నాతో పాటు పెరిగిన ఆశ దాంట్లో భాగంగా ఏం చేసిన అంటే ఈ మధ్య లవ్ స్టోరీ అనే ఒక సినిమా వచ్చింది లవ్ స్టోరీ చూసి సినిమాలు చూస్తారా అటువైపు కూడా ఒకసారి జర్నీ చేసినా ఏమైతే చూద్దాం ఇటు అయితే దిగుతుందా దిగని గట్టిగా దిగింది అది ఎక్కడ దిగింది సౌత్ ఇండియన్ బెస్ట్ లిరిక్ రైటర్ అవార్డు ట్వంటీ ట్వంటీ టూ దాకా దిగింది ఆ అవార్డు తీసుకున్నా ఏం రాసిన అది ఇది ఒక జనరేషన్ని ఒక వర్గాన్ని సంతోషపెట్టే పాట మీ చిత్రం చూసిన చిత్రం చిత్తరువై చిత్తరయ్యో ఇంచు ఇంచులో పొంచి ఉన్నాడు నిన్నే ఎంచు కుందిరయ్యో ఇంటి ముందు రోజు వేసే గుండె మీదనే వేసుకుందు చోటు వేసుకుందుకే ఊరయ్యో పాట ఇది మిమ్మల్ని సంతోష పెట్టడం కోసం రాసిన పాట నాకు పాట ఎక్కడ పరిచయం ఏందని చెప్పిన ఎవ్వరికైనా పాట పరిచయం అయ్యే చోటు పాట పరిచయం లేని ప్రాణి ఉండడు పరిచయమైన పాట ఎక్కడైంది అమ్మ దగ్గర పరిచయం అయింది కాబట్టి మా అమ్మ గురించి కూడా చెప్పి ఈ మధ్యనే మీ అమ్మ ఈ అమ్మలందరికీ బొమ్మ తెచ్చిన తీయనంట అమ్మ పాడే పాట తేనెలూరి చూపించి రెండు బుగ్గలు బిల్లేసి నిండు జాబిలి చూపించి గోటిత బుగ్గలు బిల్లేసి ఉగ్గును పట్టి ఊయలూపే ఊపిరి ఊపిరిపోసే నూరేళ్ల నిండు దీవెనా తెలుసా ఈ పాట తెలిస్తే చెప్పండి మరి గట్టిగా అక్క మీరు కొట్టాల్సిందే ఇట్లా కొడితే అసలు యాక్సెప్ట్ చేయండి గట్టే కొట్టాలి థ్యాంక్ యూ అన్న ఈ వేదిక మీద ప్రతి సంవత్సరం ఏదో ఒక ఏదో ఒక సందర్భాన్ని పురస్కరించుకొని దీంట్లో నాకు మాట్లాడే అవకాశాన్ని కల్పించి నన్ను పిలిచినందుకు మా రవి అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ కొట్టర కొట్టుండప్పుల మీద ముప్పుల దండోరా జ్వరగా రాజిందోడా

మీ అందరికి ఒక విజ్ఞప్తి ఇట్లాంటి టైంలో నీకు ఇస్తే అందరు వెళ్ళిపోతారు సురేంద్ర అని చెప్పిండు నేను మిమ్మల్ని అందరినీ కూర్చోబెడతా అని చెప్పిన దయచేసి దయచేసి ఎవరు లేవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం మీ అందరికి మీరు లేచిపోయిననుకోండి రవి అన్న నా మీద జీవితాంతం ఏదో పుస్తకం ఆ రాత నాకు ఏ పుస్తకంలో ఆ చోటు ఇవ్వకండి దయచేసి లేదు మీ అందరు వస్తున్న డీజిల్ లేక ఈ లైట్ లాగే అవకాశం ఉందని బాల్రెడ్డి అన్న చెప్పింది ఆల్రెడీ సో కాబట్టి ఒక ఐదు నిమిషాల్లో ప్రోగ్రామ్ ఐదు ఇంకా ఇద్దరు వాగ్వాలు ఉన్నారు ఒకరు